మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
Power star Pawan Kalyan Bheemla Nayak pre release function ని వాయిదా వేశాడు. ఏపీ మంత్రి హఠాన్ మరణంతో Bheemla Nayak pre release event వాయిదా పడింది. కానీ కొత్త ప్రోమో సందడి ఆగలేదు. సూపర్ స్టార్ మహేష్ బాబుతో త్రివిక్రమ్ తీయనున్న మూవీ షూటింగ్ స్పీడ్ అందుకోబోతోంది. ఇక ఇందులో ఒకప్పటి టాప్ హీరోయిన్ శోభన కనిపించబోతోందట. ప్రిన్స్ మహేష్ బాబు తల్లి పాత్రలో శోభన అంటూ ప్రచారం జరుగుతోంది. లోకనాయకుడు కమల్ హాసన్ బుల్లితెరకు గుడ్ బై చెప్పాడు. బిగ్ బాస్ తమిళ షో హోస్ట్ గా ఉన్న తను ఇక మీదట ఆ షో చెయ్యడట. విక్రమ్ మూవీ షూటింగ్ వల్లే ఆ నిర్ణయానికి వచ్చాడట. పుష్ప మూవీ ప్రతి నెల ఏదో ఒక రకంగా వార్తల్లోకెక్కుతోంది. ఈ వీక్ అవార్డులతో పుష్ప టీంకి పంట పండింది. దాదాసాహెబ్ ఫాల్కే ఇంటర్నేషనల్ ఫిలిం ఫెస్టివల్లో బెస్ట్ ఫిలింగా అవార్డు అందుకుంది ఈ సినిమా టీం. సిద్ధు జొన్నలగడ్డ హీరోగా తెరకెక్కిన డీజే టిల్లు థియేటర్స్లో ఇంకా దుమ్ము దులుపుతోంది. ఓవర్సీస్లో వసూళ్ల వరద పెరిగింది. ఇప్పటి వరకు ఈ మూవీ $9 లక్షల పైనే రాబట్టింది. శర్వానంద్తో కొరియోగ్రాఫర్ రాజు సుందరం సినిమా ఓకే అయిందట. కామెడీ థ్రిల్లర్గా ఈ సినిమా తెరకెక్కబోతోందని తెలుస్తోంది. ఇక శర్వానంద్ మూవీ ఆడవాళ్లు మీకు జోహార్లు మార్చి 4కి వాయిదా పడింది. నటసింహం బాలయ్యతో గోపిచంద్ మలినేని తీస్తున్న మూవీ వీరసింహారెడ్డి అంటూ ప్రచారం జరుగుతోంది. ఈ టైటిల్ ఫైనల్ అంటూ సోషల్ మీడియాలో ప్రచారం ఊపందుకుంది. మెగాస్టార్ చిరంజీవితో వెంకీ కుడుములా తీయబోతున్న సినిమా టైటిల్ మెగా డాన్ అంటున్నారు. ఇందులో చిరు కితకితలు పెట్టించే డాన్లా కనిపిస్తాడట. ఈ సినిమా షూటింగ్ సమ్మర్ నుంచి మొదలవుతుందట. వినయ్ రాజ్, పండ్రాల లక్ష్మి, రంగభాష, నిహారిక, అశోక్ రెడ్డి నటీనటులుగా వెంకట్రెడ్డి నంది దర్శకత్వంలో రామావత్ మంగమ్మ నిర్మించిన చిత్రం శ్రీ రంగనాయక. ఈ చిత్రం ఫస్ట్ లుక్ ను నటుడు తనికెళ్ల భరణి విడుదల చేశారు. దర్శక నిర్మాతలు ప్రసన్నకుమార్, దామోదర ప్రసాద్, ఏలూరు సురేందర్ రెడ్డిలు చిత్ర పోస్టర్లను విడుదల చేశారు. విజయ నిర్మల మనవడు శరణ్ కుమార్ కథానాయకుడిగా పరిచయమవుతున్నాడు. శరణ్ కుమార్ హీరోగా మిస్టర్ కింగ్ చిత్రం తెరకెక్కుతోంది. ఈ చిత్రాన్ని హన్వికా క్రియేషన్స్ పతాకంపై బిఎన్ రావు నిర్మిస్తున్నారు. శశిధర్ చావలి దర్శకత్వం వహిస్తున్నారు. తాజాగా మిస్టర్ కింగ్ పోస్టర్ ను విజయ నిర్మల గారి జయంతి సందర్భంగా కృష్ణ గారు ఆవిష్కరించారు. చైల్డ్ ఆర్టిస్ట్ గా 80కు పైగా సినిమాలు చేసిన సాత్విక్ వర్మను హీరోగా పరిచయం చేస్తూ రూపొందించిన చిత్రం బ్యాచ్. సాత్విక్ వర్మ, నేహా పఠాన్ జంటగా శివ దర్శకత్వంలో రమేష్ ఈ చిత్రాన్ని నిర్మించారు. విడుదలై విజయవంతంగా బ్యాచ్ చిత్రం ప్రదర్శించబోతోందని చిత్ర యూనిట్ సంతోషాన్ని వ్యక్తం చేస్తోంది.